భక్తుల విని మరికొద్ది సమయంలోనే అమ్మవారిని దగ్గర మీకి తీసుకొచ్చే కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులందరూ కూడా సూరైన తీసుకున్న భక్తులందరూ కూడా సమయం పాటించి ఈ సమస్య అమ్మవారిని నామస్వాన్ని స్మరిస్తూ కొత్త సమయం అక్కడే ఉండండి మరి కొద్దిసేపట్లో అమ్మవారి పూజ అనంతరం అమ్మవారి లోపల ప్రత్యక్షంగా మొదటి పూజగా దేవాదాయ ధర్మాద శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అలాగే దేవాదాయ ధర్మాద శాఖ కమిషనర్ గారు దేవాలయ ధర్మాద శాఖ అడ్వైజర్ గారు ఈ ముగ్గురు ద్వారా అమ్మవారికి మొదటి పూజ నిర్వహించి తదుపరి దేవస్థానం తరఫున ఆలయ సిబ్బంది పూజలు పూజ నిర్వహించి భక్తులందరికీ కూడా దర్శనంగా కలిగిస్తారు ఆ సమయం ఆక్రమైంది అమ్మవారు ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించారు భక్తులందరూ కూడా శ్రీ సమ్మత తారలమ్మకి జై అనుకుంటూ నా స్మరిస్తూ ఉండండి జై సమ్మత తల్లికి జై అందరూ గట్టిగా అమ్మవారి కనపడాలి అమ్మవారి కోసం ఎంతమంది చూస్తున్నారు అనే నామాన్ని పంటల ద్వారా అందరికీ విధించే విషయం గట్టిగా అలాగే మీడియా ప్రతినిధులు దయచేసి అర్థం చేసుకొని మన మేడలో ఉన్న గిరిజన సాంప్రదాయాల్లో అనుగుణంగా ఆలయ శైదాన్ని చెప్పినట్టుగా విని ఎటువంటి డ్రోన్ కెమెరాలు పైన చూడకూడదు గత రెండు నెలల ముందు నుంచి చెప్తున్నాము ఆలయ సాంప్రదాయాలు ప్రతిభై కాబట్టి మన సాంప్రదాయాలను మనం నిలబెట్టుకోవాలి అది అర్థం చేసుకొని దేవాలయంగా ఉన్న డ్రోన్ పూజ మీడియాలు అర్థం చేసుకోవాలి సిబ్బంది ఆ డాక్టర్ల అమ్మవారు మాపలకు రాగానే సందర్శా ఎంపీ చేయడం ద్వారా అప్పుడు గేటు వైపు కూడా పూజా కార్యక్రమానికి వెళ్ళవలసి ఉంటుంది దయచేసి ఆ డిపిఆర్ఓ సిబ్బంది అక్కడ పెట్టిన డాక్టర్లను తిరుమల తొలగించాలి ఆ పోలీస్ సిబ్బంది వారు గేట్ ఓపెన్ చేసి డాక్టర్ త్వరగా బయటకు పంపించే ప్రయత్నం చేయండి ఉన్న పోలీస్ సిబ్బంది ఆ త్వరగా డాక్టర్ త్వరగా బయటకు ప్రయత్నం చేయాలి అయితే సర్గం చేసుకోండి అమ్మవారి ఆలయంలో ప్రవేశించే సమయం ఆసన్నమైంది కాబట్టి ఆ డ్రోన్ కట్టేలా మాత్రం ఎవరు ఆపరేట్ చేయాలి అయితే సర్గం చేసుకోండి భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్నా అమ్మవారి దర్శనం కూడా ఎదురు చూస్తున్న భక్తులు కోసం అమ్మవారు శనుకల పుట్ట నుంచి దేవస్థానానికి రావడానికి కొంత సమయమే ఉంది ఆల్రెడీ పూజలు అమ్మవారిని తీసుకొచ్చే ప్రయత్నంలోనే ఉన్నారు భక్తులందరూ కూడా సమయంలో పాటేసి అమ్మవారి దర్శనానికి రెడీగా ఉండండి

అమ్మవారు ఆనందంగా ప్రవేశించగానే భక్తులందరి మధ్యం కూడా అమ్మవారు ప్రవేశించినట్టుగా ఈ ఆత్మ యొక్క దాన్ని పరిపించుకోండి అందరికీ కూడా ఆ విషయం అర్థమవుతుంది కాబట్టి అప్పటి వరకు కూడా సమస్య తల్లికి జే అంటూ నినాదాలు చేస్తూ అమ్మవారి దర్శనం కోసం మరికొద్ది నిమిషాలు వేరు చేయవలసింది భక్తులు తగ్గి జై సంగత తల్లికి జై సుందకి జై సుందకి పెట్టి జై సున్న తల్లికి జై శృత తల్లికి జై కుమత్మ తల్లికి ఒక అందరూ సత్యంగా ఉండాలి అమ్మవారిని ప్రతిష్టపడ పూజలు ఆరే పూజలు అనంతరం దేవాదాయ ధర్మాద యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ గారు దేవాద అలాగే ధార్మిక డైరెక్టర్ గారు మొదటి కొద్దిగా అమ్మవారికి ఆలయ సాంప్రదాయాల ప్రకారం పూజ ఏర్పాటు చేసి తదుపరి దేవస్థానం సిబ్బంది ఆలయ దేశాలను పూర్తి స్థానంలో వెళ్ళే పరిపూర్తి సమయంలోనే అందరికీ పరిశుభ్రంగా అలాగే అలానే ఆహారడి దేవాలయం అభివృద్ధి చేసిన మన మంత్రిగా